Sandeep Reddy Vanga Prabhas combination అనగానే అంచనాలు ఆకాశాన్ని తాకడం సహజం. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా రీసెంట్ గా విడుదలైన Spirit first look poster social మీడియాను షేక్ చేస్తోంది. Prabhas mass and intense look పక్కనే ఉన్న తృప్తి దిమ్రి స్టైలిష్ అపియరెన్స్ చూసి ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోతున్నారు. కేవలం పోస్టర్ తోటే సినిమా ఏ రేంజ్ లో ఉండబోతోందో వంగ క్లారిటీ ఇచ్చేశాడు. అయితే ఈ పోస్టర్ విడుదలైన మరుక్షణం నుంచే సోషల్ మీడియా క్రియేటర్లు, మీమర్లు తమ క్రియేటివిటీకి పదును పెట్టారు. ఫలితంగా ఇంటర్నెట్ ఇప్పుడు సరికొత్త ఏఐ ఎడిట్స్ తో నిండిపోయింది. ఈ పోస్టర్ వైరల్ అవ్వడానికి ప్రధాన కారణం అందులోని వైబ్. ఆ ఇంటెన్సిటీని మ్యాచ్ చేయడానికి ఫ్యాన్స్, ఎడిటర్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ వాడుకొని అద్భుతాలు సృష్టిస్తున్నారు. ప్రభాస్ ప్లేస్ లో ఇతర స్టార్ హీరోలను రీప్లేస్ చేస్తూ క్రియేట్ చేస్తున్న ఫ్యాన్ మేడ్ పోస్టర్లు ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి. కేవలం ముఖం మార్చడం మాత్రమే కాకుండా ఆయా హీరోల బాడీ లాంగ్వేజ్, యాటిట్యూడ్ కి తగ్గట్టుగా ఆ పోస్టర్ను మలిచిన తీరు చూస్తుంటే నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఒక్కో హీరో ఫ్యాన్ బేస్ తమ హీరోనే ఈ లుక్ లో బెస్ట్ అంటూ కామెంట్స్ పెడుతూ సోషల్ మీడియాలో సందడి చేస్తున్నారు. ముఖ్యంగా మన టాలీవుడ్ స్టార్ హీరోల ఎడిట్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ను ఆ ఇంటెన్స్ లుక్ లో చూస్తుంటే యాటిట్యూడ్ వైబ్స్ గుర్తుకొస్తుండగా, రామ్ చరణ్, అల్లు అర్జున్ ఎడిట్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక మహేష్ బాబును ఆ సీరియస్ పోలీస్ గెటప్ లో చూసి పోకిరి రోజులను గుర్తు చేసుకుంటున్నారు ఫ్యాన్స్. విజయ్ దేవరకొండను కూడా సందీప్ వంగ స్టైల్లో ఇమాజిన్ చేస్తూ చేసిన ఎడిట్స్ యూత్ ను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. ప్రతి హీరోకి ఆ పోస్టర్ సెటప్ అంత పర్ఫెక్ట్ గా సెట్ అవ్వడం విశేషం. ఈ ట్రెండ్ కేవలం తెలుగు హీరోలతో ఆగిపోలేదు. తమిళ తంబీలు కూడా రంగంలోకి దిగారు. అక్కడి స్టార్ హీరోలైన విజయ్, అజిత్, సూర్యాలను స్పిరిట్ పోస్టర్లో ఇరికించేసి అద్దరగొడుతున్నారు. Vijay swag, Ajith salt and pepper look, Suriya intensity, ఇలా ఎవరికి వారు ఈ పోస్టర్కు కొత్త అర్థాన్ని ఇస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో ఈ పోస్టర్ ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో చెప్పడానికి ఈ తమిళ వర్షన్ ఎడిట్లే నిదర్శనం. బోర్డర్స్ దాటి మరీ ఈ ఏఐ పోస్టర్లు వాట్సాప్ స్టేటస్లుగా, ట్విట్టర్ ట్రెండ్స్గా మారుతున్నాయి. మొత్తానికి ఒక్క పోస్టర్తో సందీప్ రెడ్డి వంగ బాక్సాఫీస్ వేట మొదలు పెట్టక ముందే సోషల్ మీడియా రికార్డుల వేట మొదలు పెట్టేశాడు. టెక్నాలజీని, సినిమా క్రేజ్ని వాడుకొని ఫ్యాన్స్ చేస్తున్న ఈ హంగామా సినిమాకు ఫ్రీ పబ్లిసిటీని తెచ్చిపెడుతోంది. రాబోయే రోజుల్లో ఇంకెంతమంది హీరోలు ఈ స్పిరిట్ యూనివర్స్ లో ఏఐ ద్వారా దర్శనమిస్తారో చూడాలి. ఏదేమైనా ప్రభాస్ ఫస్ట్ లుక్ పోస్టర్ మాత్రం ఇండస్ట్రీలో ఒక సరికొత్త ఫ్యాన్ వార్కి, క్రియేటివ్ ట్రెండ్ కి కిక్ స్టార్ట్ చేసింది.